హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో బంగాళదుంపల హార్వెస్ట్ చూసేద్దాం. ఇంట్లో ఉన్న రెండు దుంపలకు మొలకలు వస్తే ఒకటి ఈ చిన్ని టబ్బులో పెట్టుకున్నాను, మరొకటి ఇంకొక టబ్బులో పెట్టుకున్నాను. అది కూడా చూపిస్తాను. బంగాళదుంపలను మట్టిలో ఎలా పెట్టుకోవాలో, దుంపలు కూడా ఎన్ని వచ్చాయో ఈ వీడియోలో చూసేద్దాం. మా మనవరాలు నిద్రపోయాక వీడియో చేద్దామంటే ఇది అస్సలు నిద్రపోవట్లేదు, బాగా డిస్టర్బ్ చేస్తుంది మమ్మల్ని, వీడియో తీసుకొని ఇవ్వట్లేదు అస్సలు. ఇలా మొలకలు వచ్చిన దుంపను చిన్న బకెట్లో పెట్టుకున్నాను. ఫైవ్ డేస్కే ఇలా చిన్న చిన్నగా మొక్కలు వచ్చాయి. థర్టీ డేస్కి మొక్క చూడండి, కుండీ నిండుగా మొక్క ఎలా స్ప్రెడ్ అయ్యిందో. మొక్క చాలా బాగా వచ్చింది, చాలా హెల్దీగా కూడా ఉందండి. ఇప్పుడు రెండు నెలలు దాటింది. నేను హార్వెస్ట్ చేసి చూడాలనుకుంటున్నాను. ఆకులు కూడా కొంచెం డల్ అయ్యాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హార్వెస్ట్ చూసేద్దాం. నాకు కూడా ఈ చిన్ని బకెట్లో ఎన్ని దుంపలు వస్తాయని చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాను. వా, చాలా బాగా వచ్చాయి చూడండి, ఎన్ని దుంపలు వచ్చాయో. ఇంకా టెన్ డేస్ ఉంచుదాం అనుకున్నాను. నేను మా అమ్మాయితో పాటు ఊరు వెళ్తున్నాను, ఫిఫ్టీన్ డేస్ వరకు రాను. నేను వచ్చే వరకు మా ఇంట్లో రెంటుకున్న వారు వాటరింగ్ చేస్తారు. ట్యూబ్ పెట్టి మొక్కలన్నిటికీ ఫుల్గా పోసేస్తారు. దుంపలు కుళ్ళిపోతాయి. అంతకుముందు కూడా అలాగే కుళ్ళిపోయాయి. అందుకే ఇప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చిన్న బకెట్లో ఎన్ని దుంపలు వస్తున్నాయో చూడండి. మా మనవరాలైతే అస్సలు హార్వెస్ట్ చేయనివ్వట్లేదు, గోల గోల చేస్తుంది. దుంపలన్నిటినీ లాగేసేసి విసిరేసేస్తుంది. అది కూడా మట్టిలో చేతులు పెట్టి నేను తీస్తానని ఓ ఎగబడిపోతుంది నా మీదకే, అస్సలు తీయనివ్వటం లేదు. ఒక్క దుంప పెడితే ఇన్ని దుంపలు వచ్చాయండి. ఇక్కడ టబ్బులో కూడా ఒక కాయను రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మొక్క చాలా హెల్దీగా చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసి చూసేద్దాం. ఈ టబ్బులో కాయలు చాలా బాగా వచ్చాయి. మా గార్డెన్ మిద్దె మీద కాదు, కిందనే కాబట్టి పందికొక్కులు తిరుగుతాయండి. పెద్దగా వచ్చిన దుంపలన్నీ తినేశాయి. నేను టబ్బు చుట్టూ మెస్సు కూడా పెట్టుకున్నాను, అయినా సరే అది ఎలా వెళ్ళి తినేసిందో. అందుకనే నాకు చాలా బాధ వేసి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. లేటు చేసుకుంటే ఇవి కూడా మిగలవు. కొంతమందికి కోతులు వచ్చి గార్డెన్ని పాడు చేస్తాయి, నాకు పందికొక్కులు పాడు చేస్తున్నాయి. నేను రెండు దుంపలనే పెట్టాను. బకెట్లో ఒకటి, ఈ టబ్బులో ఒక కాయని రెండు ముక్కలుగా చేసి పెట్టాను. ఒక దుంపకు ఇన్ని కాయలు వచ్చాయి అంటే గ్రేటే కదా.
ఇంకొక నెల ఉంచితే ఈ చిన్ని చిన్ని దుంపలన్నీ పెద్దగా అవేవి. ఏం చేస్తాం, పందికొక్కు వల్ల హార్వెస్ట్ చేసేస్తున్నాను. నేను ఊరు వెళ్తే వాటి ఇష్టం, ఇంకా పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. చూశారు కదా ఫ్రెండ్స్, బకెట్లోని బంగాళదుంపలను, టబ్బులో ఉన్న బంగాళదుంపలను ఎన్ని హార్వెస్ట్ చేసుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.